Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 5-6 సంవత్సరాల పిల్లలకు హ్యాండ్మేడ్ వరుస గజ్జల పట్టాల గురించి అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ వరుస గజ్జి పట్టాలు, అంటే గట్టి పట్టాలు హ్యాండ్మేడ్ ఇవి. 5-6 సంవత్సరాల పిల్లలకైతే ఇవి చక్కగా యూజ్ అవుతాయి. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 55 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే మనం రెడీమేడ్ పట్టాల్లో చూసుకున్నా సరే 40-45 గ్రాముల దాకా తూకం అయితే రావడం జరుగుతుంది. కాకపోతే అవి ఎక్కువ కాలం మనకు యూజ్ అవ్వవు ఫ్రెండ్స్. ఇవి వచ్చేటప్పటికి 55 గ్రాముల తూకం అయితే అవడం జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి మనకు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా గట్టిగా యూజ్ అవుతాయి ఇవి గట్టి పట్టాలు కాబట్టి. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటిని వరుస గజ్జ పట్టాలు అంటారు, లేకపోతే రసగుల్లా పట్టాలు అంటారు. వీటి చైన్ మనం పైన చైన్ చూసుకున్నట్లయితే మనకు ఈ వచ్చేటప్పుడు కుదింపు చైన్ అయితే రావడం జరుగుతుంది. అట్లాగే మనకు కింద వచ్చేటప్పటికి గట్టి మిరియం ఒకటి ఏలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అది గజ్జ గట్టిగా ఉంటుంది, గజ్జలు ఏలాడుతూ ఉంటాయి వరుసనే. వీటికి వచ్చేటప్పటికి మనము 3 చోట్ల మోగే గజ్జలు, బోల్ గజ్జల గుత్తులు అయితే మనం హ్యాంగ్ చేయడం అయితే జరిగింది. అట్లాగే వీటికి మిషన్ పట్టాలకు వచ్చేలాగా ఉక్సులు అయితే రావు ఫ్రెండ్స్. వీటికైతే సిల్లలు అయితే రావడం జరుగుతుంది. ఇవి ఒకసారి కాలికి పెట్టేసి బిగించేసినట్టయితే మళ్ళీ మనము పటకారుతోనే తీయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ జారి పడిపోయే అవకాశం ఉండదు. చాలా గట్టిగా యూజ్ అవుతాయి. మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు ఈ పట్టాలను అయితే. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్లవర్ కనబడతా, వీటి మీద ఫ్లవర్ చిన్న చిన్న ఫ్లవర్స్ కనబడతా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ఫ్లవర్స్ మీద కూడా మనము ఎనామిల్ పెట్టుకున్నట్టయితే కాస్త ట్రెండీగా ఉంటాయి. అలాగే మనకు రెడీమేడ్ లుక్ అనేది రావడం జరుగుతుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ కనబడుతున్నాయి చూసారా అక్కడ ఆ కొండి మీద. ఆ కొండి మీద అయితే మనము ఎనామిల్ అయితే పెట్టుకోవచ్చు. అట్లాగే మనం వీటి తూకం చూసుకున్నట్లయితే 55 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే 55 గ్రాముల నికర తూకము ప్లస్ మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ మొత్తం కలుపుకొని 4400 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇదే మోడల్లో మనము సేమ్ తూకంలో సేమ్ ఆదిలో వచ్చేటప్పటికి మనము పట్టా కాస్త వెడల్పుగా కనపడాలనుకుంటే పైన చైన్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, దాని మీద సన్న మిరియం అంటే చుట్టూతా చిన్న మిరియం అనేది రావడం అనేది జరుగుతుంది. ఆ జత వచ్చేటప్పటికి పై మిరియం వరుస గజ్జలు పట్టాలంటారు. ఇప్పుడు ఇది వీటికైతే మిరియం లేదు, అందుకోసం ఇది 55 గ్రాముల తూకం అయితే అవడం జరిగింది. ఆ మిరియం కనుక మనం పెట్టినట్లయితే కాస్త పట్టా వెడల్పుగా నిండుగా కనబడడం అనేది జరుగుతుంది. అప్పుడు వచ్చేటప్పటికి మనకు 65 గ్రాముల తూకం అయితే అవుతుంది ఫ్రెండ్స్.
అట్లాగే కాస్ట్ వచ్చేటప్పటికి, ఆ తూకానికి కాస్ట్ వచ్చేటప్పటికి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ మొత్తం కలుపుకొని 5,000 రూపాయలు అయితే 65 గ్రాములకైతే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, please subscribe my channel. Thanks to all.